హాయ్ అండి, welcome to Sakuntala's healthy and easy recipes. ఈరోజు ఒక మంచి chutney చేసుకుందాం. అదేంటో చూసేయండి. అవి నల్లేరు కాడలు, లేతవి. మా కుండీలో పెరిగేది తీసుకున్నాను నేను. లేత కాడలు తీసుకోవాలి. లేతగా ఉన్నాయి అయితే అలా విరిసేసుకోవచ్చు. పీసు కొద్దిగా ముదిరింది, పీస్ వస్తుంది, అలా పీస్ తీసుకోవాలి. ఆ సైడు ఈ సైడు ఇలా ఇరగదీస్తే అలా పీస్ వస్తుంది. ఆ పీసులు తీసేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఆకులు కూడా లేత వేసుకోవచ్చు. నల్లేరు కాడ హెల్త్కి చాలా మంచిది. ఇది ఎక్కడంటే అక్కడ రోడ్లెమ్మట, పొలం గట్లన, చెట్లకు పాకి ఉంటుంది. దొరికితే తప్పనిసరిగా చేసుకోండి. అన్నీ నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. ముక్కలు చేసేసి పీస్ తీసేసుకున్నాము. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేయండి. నాలుగు ఎండుమిర్చి, రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినపగుళ్ళు, ఒక స్పూన్ జీలకర్ర. నల్లేరు కాడలో శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఆకులు కాడలు లేతవైతే బాగుంటాయి పచ్చడికి. కాడలు ఎరగదీసుకోమునే ముందు చేతులకు కొంచెం నూనె రాసుకోండి, చెప్పటం మర్చిపోయాను. కొద్దిగా దురద ఉంటుంది. కొంచెం అంటే కొంచెం చింతపండు కడిగి పెట్టుకున్నది, ఏడెనిమిది పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, రెండు పండిన టమాటాలు. ఇప్పుడు పాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ముందు ఎండుమిర్చి వేసుకుని పప్పులు వేసుకుని జీలకర్రను కొంచెం ఫ్రై చేసుకోవాలి. పప్పులు ఎండుమిర్చి కొద్దిగా వేగేప్పుడు పచ్చిమిర్చి ఎరగతీసి వేసుకోవాలి. ఏడెనిమిది పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. పచ్చిమిర్చి కారాన్ని బట్టి వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. పచ్చిమిర్చి ఎరగతీసి వేసుకోకపోతే చిట్లు తీయి. పచ్చిమిర్చి కూడా బాగా వేగి పప్పులు కూడా మంచి కలర్ వచ్చే వరకు వేపుకుని, పప్పులు సువాసన వచ్చేప్పుడు మిర్చి పప్పులు చక్కగా వేగాక అవన్నీ గిన్నెలోకి తీసేసుకోవాలి. అవి గిన్నెలోకి తీసేసుకుని అదే ఆయిల్లో, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, మనం కడిగి పెట్టుకున్న నల్లేరు కాడలో వేసేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు అలాగా ఫ్రై చేసుకున్న ఆయిల్లో నల్లేరు కాడలో మనకి ఇరిగిన బోయికల్ని త్వరగా అతుక్కునేట్టు చేస్తుంది, మోకాళ్ళలో గుజ్జు తయారు చేస్తుంది. పాతకాలం నుంచి ఉన్నది ఇది నల్లేరు కాడలు.
చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ముత్తాతల కాలం నుంచి చాలగట్లను తెచ్చి పచ్చడి కానీ బియ్యం పిండిలో కలిపి రొట్టి కానీ చేసుకునేవారు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కొద్దిగా పచ్చివాసన పోయాక నల్లేరు కాడలు టమాటాలు వేసేసుకుని ఆ కడిగి పెట్టుకున్న చింతపండు కూడా పెట్టి ఒక స్పూన్ కల్లు ఉప్పు వేసుకుని టేస్ట్కి తగినట్లు వేసుకోవాలి ఉప్పు. కొంచెం పసుపు వేసి మూత పెట్టేస్తే మగ్గుతుంది. ఒక మూడు నిమిషాలు మూత పెట్టేసుకుని మూడు నిమిషాల తర్వాత తీసి చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఆ కొత్తిమీర కూడా వేసేసుకుని మొత్తం అలా కవర్ చేసేస్తే అదే మగ్గుతుంది. స్టవ్ ఆపేసుకుని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. పూర్తిగా ఆరిపోయాక ముందు మనం తీసుకున్న పప్పులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి దానిలో ఒక పది వెల్లుల్లి రెబ్బలేసి ముందు మిక్సీ పట్టుకుని అది పట్టుకున్న తర్వాత మిగతా సగం వేసేసి ముందు పట్టేసుకున్నాను పప్పుల. తర్వాత మొత్తం మిక్సీ పట్టుకుని ఉప్పు సరి చూసుకుని ఇక్కడ తాలింపు ఇష్టమైతే పెట్టుకోవచ్చు. పప్పులు అన్నీ వేపుకున్నానని నేనైతే తాలింపు పెట్టట్లేదు. వేడన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మన బోన్స్కి ఎంతో మేలు చేసే, ఇరిగిన బోన్స్ని అతికించి బోన్స్ గట్టిగా ఉక్కులాగా ఉంచే నల్లేరు కాడల పచ్చడి రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ వెంటనే చేరటానికి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.